Hi friends, welcome to Yukthi Kitchen. నేను మీ శ్యామల. ఈరోజు మన యుక్తి కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు ఈరోజైతే నేను మా పిల్లల కోసం ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫ్రూట్ సలాడ్ ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం రండి. చూసేసారా, tasty tasty and creamy creamy fruit salad అయితే రెడీ అయింది. టేస్ట్ చేసి చూపిస్తున్నాను చూడండి, అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. చాలా చాలా టేస్టీగా ఉంది అండి, యమ్మీ యమ్మీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ఫ్రూట్ సలాడ్ వీడియో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పాల గిన్నెనైతే పెట్టేశానండి. ఒక హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకున్నాను. ఈ పాలని కలుపుతూ మరిగించుకోవాలి. పైన అట్టు కట్టకుండా పాలని మరిగించుకోండి. పాలు మరిగేలోపు మనం ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్పు వరకు పాలనైతే తీసుకున్నాను. అందులోకి వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ అయితే వేస్తున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే తీసుకుంటున్నాను. కస్టర్డ్ పౌడర్ని పాలలోకి వేసిన తర్వాత ఎలాంటి ఉండలనేవి లేకుండా చక్కగా ఈ విధంగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండలేమీ లేకుండా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మన పాలు అనేవి చక్కగా మరగడం అయితే స్టార్ట్ అయ్యాయి. ఇలాగే కలుపుతూ మరి కాస్త మరిగించుకుందాం. అట్టు కట్టకుండా ఈ విధంగా గరిటతో కలుపుతూ ఉండండి. పాలు మరిగితేనే మనకి ఫ్రూట్ సలాడ్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పాలు అనేవి చక్కగా మరగాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఇందాక మనం బౌల్లో కస్టర్డ్ పౌడర్ని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పాలని ఇందులోకి వేసేసుకోండి. కస్టర్డ్ వేసిన తర్వాత అంతా కూడా చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా చక్కగా కలిపేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంటే త్వరగా గడ్డ కట్టిపోతుంది. సో ఇప్పుడు కాస్త పల్చగా ఉంది కదండి, మనం కస్టర్డ్ పౌడర్ని వేసిన తర్వాత కాసేపు మరిగించుకుంటే కొద్దిగా చిక్కపడుతుంది. అలా చిక్కపడేంత వరకు మనం పాలని మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గర పడేంత వరకు కూడా కాస్త క్రీమీ క్రీమీ, అలాగే కాస్త ఈ విధంగా చూడండి దగ్గర పడేంత వరకు మనం మరిగించుకోవాలి.
ఇలా చిక్కపడితే మనకి ఫ్రూట్ సలాడ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న చూడండి, ఈ విధంగా క్రీమీ క్రీమీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులోకి మీ టేస్ట్కి సరిపడా షుగర్ని వేసేసుకోండి. చూసారు కదా, ఇందాక పాలకి ఇప్పటి పాలకి తేడా అనేది తెలుస్తుంది కదా. ఈ విధంగా చిక్కపడేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి షుగర్ని యాడ్ చేసేసుకుందాం. నేనైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసేస్తున్నానండి. మరొక రెండు టేబుల్ స్పూన్లు కూడా వేసేసాను. షుగర్ అంతా కరిగేంత వరకు కరిగించుకోండి. అలాగే స్టవ్ ఆఫ్ కూడా చేసేస్తున్నానండి. ఆ వేడి మీదే మనకి షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది. చూసారు కదండి, ఈ వేడికే మనకి షుగర్ అనేది అయితే చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఈ పాలని పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. ఈరోజు మా ఇంట్లో అయితే దానిమ్మ గింజలు అలాగే బనానా మరియు యాపిల్ ముక్కలు అయితే ఉన్నాయండి. సో నేను ఈ మూడు ఫ్రూట్స్తో ఫ్రూట్ సలాడ్ని అయితే వేసేస్తున్నాను. ముందుగా యాపిల్ ముక్కలని వేసేసాను, ఆ తర్వాత బనానా, ఆ తర్వాత దానిమ్మ గింజలను అయితే వేసేసాను. ఇలా వేసిన ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ విధంగా కలిసేలాగా ఒకసారి అంతా కూడా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. ఒక టూ అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెడితే మనకి కూల్ కూల్గా ఫ్రూట్ సలాడ్ అనేది రెడీ అయిపోయింది చూడండి. నేను ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. కూల్ కూల్గా ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసేసుకోండి. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం కూడా దగ్గర పడిందండి. సో వాళ్ళు వచ్చేలోపు నేను ఈరోజైతే ఫ్రూట్ సలాడ్ని అయితే చేసేసాను. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. Tasty and yummy fruit salad ready అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.